O G cinema first half విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది. బెనిఫిట్ షోలో ఏ విధంగా అయితే అభిమానులు తమ అభిమాన హీరోను తెరపైన ఒక నట విశ్వరూపం చూడడానికైతే ఏ విధంగా ఎగబడ్డారో ఆ I fish అయితే పొందడం జరిగింది అభిమానులు. ఎన్నడూ లేని విధంగా pawan kalyan సినిమాకు ఇంత హైప్ రావడానికి గల బలమైన కారణం అది ఓజీ సినిమా డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి ఒక pawan kalyan కు కల్ట్ అభిమాని, వీర అభిమాని, సో ఒక భక్తుడు అని చెప్పుకోవాలి. సో మొత్తానికైతే ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోయింది. ఓజీ ఓజీ ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఓజీ ఫస్ట్ హాఫ్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎలివేషన్స్ తో జరిగిందని చెప్పాలి. pawan kalyan ఆ సంబంధించినటువంటి సన్నివేశాలు కనిపించినప్పుడు, pawan kalyan కనిపించినప్పుడు టైటిల్ కార్డ్ నుండి మొదలుకొని ఆ pawan kalyan ఎంట్రన్స్ దగ్గర నుండి, pawan kalyan యాక్షన్ సీక్వెన్స్ దగ్గర నుండి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎలివేషన్స్. KGF లో అయితే ఏ విధంగా అయితే మనం ఎలివేషన్ చూస్తామో, పుష్ప సినిమాలో అయితే మనం ఏ విధంగా అయితే ఎలివేషన్ చూసామో, ఆ కేజీఎఫ్ అదేవిధంగా పుష్పాలలో కూడా ఎలివేషన్ తలదన్నేలా కూడా ఇందులో ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎలివేషన్ సీన్స్ అయితే ఆద్యంతం కట్టిపడేసి చెప్పుకోవాలి ప్రేక్షకులకు. అదే విధంగా చూసుకుంటే అటు ఎలివేషన్ పక్కన పెడితే ఆ సుజిత్ డైరెక్టర్ సుజిత్ యొక్క మార్క్ అయితే ఇందులో మనకైతే కొట్టొచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. తన అభిమాన హీరోను తెరపైన ఏ విధంగా చూడాలనుకుంటున్నాడో అదే తరహాలో చూపించిండు డైరెక్టర్ సుజిత్. సో ఇదంతా కూడా మనం చెప్తుంది ఫస్ట్ హాఫ్ యొక్క రివ్యూ. ఫస్ట్ హాఫ్ ఆల్రెడీ హైదరాబాద్ లో బెనిఫిట్ షో ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ప్రసాద్ హైమాక్స్ లో ఫస్ట్ హాఫ్ పూర్తి అయిపోయింది. సో అక్కడ మనకు అభిమానులు ఇచ్చినటువంటి సమాచారంతో మనం ఇక్కడ చెప్తున్నాము. బీజిఎం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే సుజిత్ మార్క్ అయితే ఏ విధంగా అయితే కనిపించిందో ఫస్ట్ హాఫ్ లో, ఫస్ట్ హాఫ్ లో తమన్ బీజిఎం. సో కొణిదెల తమన్ అని చెప్పేసి చాలా మంది కూడా హ్యాష్ ట్యాగ్ చేస్తున్నారు. ఎందుకంటే కొణిదెల కొణిదెల కుటుంబ సభ్యుడే నువ్వు కూడా, లేకపోతే కొణిదెల కుటుంబ సభ్యుడు కాబట్టి ఆ తరహాలో ఆ రేంజ్ లో గూస్ బంప్స్ వచ్చేలా నువ్వు మ్యూజిక్ కొట్టావంటే నువ్వు మా కొణిదెల తమనివే అంటే కూడా పోస్టులు పెడుతున్నారు. అదే తరహాలో బీజిఎం ఇచ్చిందని చెప్పుకోవాలి. ఏం బీజిఎం అది, మామూలు బీజిఎం కాదు. టైటిల్ కార్డు పడే పనులు మొదలుకొని హీరో ఎంట్రన్స్ కావచ్చు, హీరోయిన్ ఎంట్రన్స్ కావచ్చు, అదేవిధంగా విలన్ ఎంట్రన్స్ కావచ్చు, ఆ పోర్టు గురించి చెప్పినప్పుడు కావచ్చు, ఇలాంటి సన్నివేశాల్లో తమన్ ఇచ్చినటువంటి బీజిఎం గుడి కట్టేస్తారు భయ్య. ఖచ్చితంగా తమన్కైతే గుడి కట్టేస్తారు అభిమానులు, ఆ రేంజ్ లో అని ఇవ్వడం జరిగింది. గతంలో అయితే భీమ్లా నాయక్ వకీల్ సాబ్కి అయితే ఏ తరహాలో ఇచ్చిండో ఆ భీమ్లా నాయక్ వకీల్ సాబ్ని మించినటువంటి బీజిఎం ఈ మూవీలో తమన్ ఇచ్చిందని చెప్పుకోవాలి. సో ఫస్ట్ హాఫ్ లో అయితే pawan kalyan లుక్స్ కావచ్చు, pawan kalyan యాక్షన్ సీన్స్ కావచ్చు, ఒక రేంజ్ లో ఉన్నాయి. కథ ఏదైతే ఉందో ఆ కథ అంతా కూడా సుజిత్ చాలా సీక్వెన్స్ గా ప్లాన్ చేసుకోవడం జరిగింది. నాకు తెలిసి ఒకటికి రెండు మూడు సార్లు చూసుకొని ఆయన జాగ్రత్త పడి సినిమా రిలీజ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా కథ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఎక్కడ పోకుండా దాన్ని రక్తి కట్టించే విధంగా, అంటే చూసే ప్రేక్షకులు ఆ కళ్ళు తెరిచి చూసే విధంగా, అంటే కన్ను ఆర్పకుండా చూసే విధంగా ఆయనే డైరెక్ట్ చేయడం జరిగింది. సుజిత్ చాలా జాగ్రత్త పడ్డాడు, చాలా అంటే చాలా జాగ్రత్త పడ్డాడు, కథ విషయంలో కావచ్చు, డైరెక్ట్ విషయంలో కావచ్చు. సో ఫస్ట్ హాఫ్ లో ఎలివేషన్ సీన్స్ KGF ను తలదన్నేలా ఉన్నాయి, పుష్పను తలదన్నేలా ఉన్నాయి. ఎలివేషన్ సీన్స్ మామూలుగా pawan kalyan స్క్రీన్ పైన చూస్తూనే మనకు ఎలివేషన్ వస్తుంది. pawan kalyan మామూలుగా మనకు బయట చూస్తూనే ఎలివేషన్ వస్తుంది. అలాంటి pawan kalyan ని ఓజీ అనే సినిమాలో యాక్టింగ్ చేపించి, అందులో గ్యాంగ్స్టర్ లాగా ఒకటి చేపించి, ఆయన చేతికి కత్తిచ్చి, ఆయన చేతికి గన్నిచ్చి చూపిస్తే, ఆ ఎలివేషన్ చూపిస్తే ఏ తరహాలో ఉంటుందో ఆ తరహాలో చూపించిండు director Sujeeth. So first half అయితే క్లీన్ అండ్ నీట్ గా ఉందని చెప్పాలి. ఎక్కడ కూడా బోరు కొట్టకుండా కథ అనేది సాఫీగా సాగిపోయింది. సెకండ్ హాఫ్ మాత్రం ఇప్పుడు ఈ ఫస్ట్ హాఫ్ అంతా కూడా pawan kalyan యొక్క ఆ గత చరిత్ర, గతంలో జరిగినటువంటి ఏదైతే సన్నివేశాలు ఉన్నాయో అదంతా చెప్తా ఉన్నాడు. సెకండ్ హాఫ్ అనేది ప్రస్తుతం లైవ్ లోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పేదంతా కూడా ఒకనొక సందర్భంలో తను చిన్న ఉన్న చిన్న ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది అంతా కూడా ఆయన ఆ బ్యాక్గ్రౌండ్ అంతా చెప్పడం జరిగింది. సో ఇంటర్వెల్ కి ఇమ్రాన్ హష్మి విలన్ ఎంట్రీ అయితే రావడం జరిగింది. సెకండ్ హాఫ్ లో మాత్రం ఈ గూస్ బంప్ సీన్స్ ఇంకే ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇమ్రాన్ హష్మి వచ్చిన తర్వాత ఈ బ్లడ్ బాత్ అనేది ఏదైతే ఉందో, ఈ బ్లడ్ బాత్ ఏదైతే ఉందో అది ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఏ సర్టిఫికేట్ కాబట్టి ఈ సినిమా అంతా కూడా రక్తపాతమే, రక్తపాతం మొత్తం కత్తులతో ఎడా పెడా pawan kalyan ఆ కత్తి తీసుకున్న కటానతో నడుస్తున్నప్పుడు ఆ కటానతో వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా నరుకుతున్నప్పుడు చూస్తుంటే అభిమానులు అయితే గూస్ బంప్స్ రోమాలు ఎక్కువ చెప్పాలి. ఫస్ట్ హాఫ్ లో అయితే సినిమా pawan kalyan అభిమానులు థియేటర్లో ఎవ్వరు కూర్చోలేదు, సీట్లలో ఎవ్వరు కూర్చోలేదు, నిల్చొని అరవడం, మొత్తుకోవడం, ఆకలితో ఉన్నారు. pawan kalyan సినిమా హిట్ కోసం చూస్తూనే ఉన్నారు. ఆ సమయం వచ్చింది కాబట్టి ఈ రోజు pawan kalyan అభిమాని ఏ విధంగా అయితే సినిమా pawan kalyan హిట్ అవుతుందో ఆ రేంజ్ లో సంబరాలు చేసుకుంటున్నారు. pawan kalyan సామం చూస్తున్నారు, సుజిత్ సామం అయితే చూడడం జరిగింది. ఫస్ట్ హాఫ్ అయితే గూస్ బంప్స్ మొత్తం సినిమా ఎక్కడ కూడా స్టోరీ అనేది అటు ఇటు కాకుండా సాఫీగా సాగిపోయింది. ఫస్ట్ హాఫ్ లో డైరెక్టర్ సుజిత్ ఏదైతే అనుకున్నాడో అది క్లియర్ గా మనకు చూపించాడు. సో సెకండ్ హాఫ్ కూడా అదే తరహాలో ఉండబోతుంది. ఇప్పటి వరకైతే ఇది first half review. So blockbuster దిశగా ఓజీ సినిమా ముందుకు దూసుకెళ్తుంది. ఇప్పటికే బెనిఫిట్ షోలలో రికార్డ్ సృష్టించింది. రేపు డే వన్ లో కూడా రికార్డు స్థాయిలో గ్రాస్ అనేది రాబట్టబోతుంది. అటు పుష్ప లాంటిది, బాహుబలి లాంటిది, ఎన్నో సినిమాల రికార్డులన్నీ కూడా బెనిఫిట్ తోనే బద్దలు కొట్టింది చెప్పుకోవాలి. ఓజీ సినిమా అయితే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఆ రివ్యూ అయితే రానే వచ్చింది. అభిమానులు చెప్పినటువంటి ప్రకారం, ఎవరైతే ప్రసాద్ ఐమాక్స్ సినిమా వచ్చినటువంటి అభిమానులు అయితే చెప్పినటువంటి ప్రకారం ఫస్ట్ హాఫ్ మొత్తం మొత్తం కూడా రోమాలు నిక్కబొడిచే సీన్స్, గూస్ బంప్ సీన్, అదేవిధంగా pawan kalyan ఎలివేషన్స్, pawan kalyan యాక్టింగ్, అదేవిధంగా ఆయన డ్రెస్సింగ్ స్టైల్, ఆయన యాక్షన్ సీన్స్, ఫైట్స్, ఆ బీజిఎమ్స్ అన్ని కూడా ఆద్యాంతం కట్టి పెట్టేశాయి ప్రేక్షకులు. సో అందరు కూడా సెల్యూట్ చేస్తున్నారు pawan kalyan యాక్టింగ్ కి అని చెప్పేసి చెప్పుకోవాలి.